అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్జనవరి నుంచి అమలు. వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మాత్రం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో పెన్షన్లు తీసుకునే వారికి ప్రభుత్వం తీపి కబుర్లు చెప్పింది. ఈ నెల ఒక రోజు ముందే పెన్షన్ పంపిణీ చేస్తుంది. డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఒక రోజు ముందుగా నవంబర్ ముప్పైవ తేదీ పెన్షన్ పంపిణీ చేయనున్నారు. మరోవైపు ప్రతి నెల కొందరు పెన్షన్ తీసుకోలేకపోతున్నారు. అందుకే ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై మూడు నెలలకోసారి పెన్షన్ తీసుకునేలా మరో వెసులుబాటు కల్పించింది. అంటే రెండు నెలలు వరుసగా తీసుకోకపోతే మూడో నెలలో కలిపి ఒకేసారి డబ్బులను తీసుకోవచ్చు. అంతేకాదు, ఒకవేళ పెన్షన్ తీసుకునే లబ్ధిదారుడు చనిపోతే ఆ మరుసటి నెల నుంచే ఆయన భార్యకు వితంతు పెన్షన్ అందిస్తారు. గతంలో కూడా సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన పెన్షన్ పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. ఈసారి కూడా అదే విధానాన్ని ప్రభుత్వం కొనసాగిస్తుంది. డిసెంబర్ నెలకు సంబంధించి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల ముప్పైవ తేదీన పెన్షన్లు పంపిణీ చేసేలా అధికారులు సిద్ధమయ్యారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ లబ్ధిదారుల సంఖ్య మేరకు ప్రభుత్వం పెన్షన్ డబ్బుల్ని బ్యాంక్ అకౌంట్లో జమ చేయనుంది. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆ డబ్బుల్ని సచివాలయ సిబ్బంది విత్డ్రా చేసి ముప్పైవ తేదీ లబ్ధిదారులకు పంపిణీ చేయనున్నారు. అర్హత ఉంటే చాలు, ప్రతి ఒక్కరికి పింఛన్ అందిస్తామని ప్రభుత్వం చెబుతుంది. అంతేకాదు, కొత్తగా పింఛన్ దరఖాస్తు చేసుకునేందుకు కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. జనవరి నుంచి కొత్త పెన్షన్లను ప్రభుత్వం అందజేయాలని భావిస్తుంది. అంతేకాదు, అనర్హులను కూడా గుర్తించి పనిలో ఉంది ప్రభుత్వం.